అయిపోయిందా? అయిపోయింది.
ఉన్నాను నేను ఉన్నాను
ఇటు ఎందుకు కొంచెం ముందు కదా.
ఉండి ఉండరా, నీ పెద్ద టార్చర్ కాదు.
సరే.
దో, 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 తీసుకున్నా మళ్ళీ అంత దూరం.
అంటే అదే బాబుకి పేరు పెడదామని వచ్చాము. ఇక్కడే తిరుమలలో బాబుకి ఫస్ట్ టైం పేరు పెడదామని చెప్పి తీసుకొచ్చాము. దర్శనం చాలా బాగా జరిగింది. Yeah, thank you. Movies అవుతున్నాయి అన్న. కే ర్యాంప్ అవుతుంది, చెన్నై లవ్ స్టోరీ అవుతుంది. ఈ మంత్ సెకండ్ వీక్లో ఇంకొక సినిమా ఓపెనింగ్ ఉందన్న. ఉమ్, అదే thank you అన్న. అండ్ పేరు పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడి నుంచే అనౌన్స్ చేస్తున్నాం పేరు, ఆ, తిరుమల నుంచే. పేరు Hanu Abbavaram పెట్టామన్న. అంటే హనుమాన్ జయంతి రోజు పుట్టాడు, ఆంజనేయ స్వామి అంటే బాగా కొంచెం, అందుకనే హను అని పెట్టాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. ఆ, పేరు Hanu Abbavaram. Thank you అన్న.